Hi friends, అందరికీ ఫ్రెండ్స్, ఈరోజు నేను బోరుగాం నుండి పాతపట్నం అమ్మవారి గుడి వరకు ఉన్న రోడ్డు మార్గాన్ని అయితే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒకప్పుడు రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లతో ఎంతో అందంగా ఉండే పాతపట్నం కురసవాడ రోడ్డు అభివృద్ధిలో భాగంగా చెట్లను అయితే తొలగించడం జరిగింది. అలాగే విశాలమైన రోడ్లు కూడా వేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఫ్లైఓవర్ కూడా పాతపట్నం మండలానికి శాంక్షన్ అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అదే ఈ ఫ్లైఓవరు. ప్రస్తుతం అయితే వర్క్ జరుగుతూ ఉంది, ఇంకా ప్రారంభంలోనే వర్క్ అయితే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్లైఓవర్ అనేది పూర్తయితే పాతపట్నం మండలానికి చాలా మేలు జరుగుతుంది. అలాగే పాతపట్నం శ్రీ శ్రీ నీలమణి దుర్గా అమ్మవారి గుడికి వచ్చే భక్తులకు కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. అలాగే పాతపట్నం రైల్వే గేటు దగ్గర కూడా కొన్ని అత్యవసర పరిస్థితుల్లో ట్రాఫిక్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఫ్లైఓవర్ పూర్తయితే ఈ రెండు దగ్గరలో కూడా చాలా మటుకు ట్రాఫిక్ అనేది చాలా మటుకు తగ్గిపోతుంది. అలాగే అత్యవసర పరిస్థితిలో వెళ్ళడానికి అంబులెన్స్, పోలీస్ వారు ఇలాంటి వాళ్ళకు కూడా ఈ ఫ్లైఓవర్ ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అప్పటికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం అయితే రోడ్డు వెడల్పులో కనిపిస్తూ ఉంది మనకి. చేసాం, ప్రస్తుతం అమ్మవారి గుడి ముందరకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే పెద్ద పెద్ద వాహనాలు కూడా ఈ రోడ్డు పనిచేయటకు వస్తున్నాయి. సుమారు 100 అడుగుల వెడల్పుతో అయితే ప్రస్తుతం రోడ్డు ఉంది ఇక్కడ చూడండి. ఇదిగోండి, ఎదురుగా కనిపిస్తుంది శ్రీ శ్రీ నీలమణి దుర్గా అమ్మవారి గుడి. ఒకప్పుడు అమ్మవారి గుడి పక్క నుంచి అయితే వాహనాలు వెళ్ళేవి, ఇప్పుడు కొంచెం పక్క నుంచి అయితే రోడ్డు నిర్మించారు, ఆ పక్క నుండి వెళ్తున్నాయి. ఎదురు కనిపిస్తున్నది టెక్కలి నుండి వచ్చే వాహనాలు దాని కింద నుంచి అవతలకు వెళ్ళడానికి. Okay friends, bye, thank you.